anantapur జిల్లా నార్పలలో బాలికపై ఒక కామాంధుడు అత్యాచారానికి ఒడిగట్టాడు. నాగరాజు అనే వ్యక్తి ఇంట్లోనే జిరాక్స్ మిషన్ నిర్వహిస్తున్నాడు. ఆధార్ జిరాక్స్ కోసం వెళ్లిన ఎనిమిదో తరగతి బాలికకు మాయమాటలు చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లి నాగరాజు అసభ్యంగా ప్రవర్తించాడు. భయంతో కేకలు వేస్తూ బాలిక బయటకు పరుగులు తీసింది. విషయం తెలుసుకున్న బాలిక తల్లిదండ్రులు కామాంధుడికి దేహశుద్ధి చేశారు. నిందితుడిపై పోక్సో, ఎస్సీ ఎస్టీ యాక్ట్ల కేసు నమోదు చేశారు.
దాన్ని పోయి కుగా
మా అన్నయ్య చెప్తా మళ్ళీ ముక్కినాడు వద్దమ్మానని.
లంజా కొడక.
పోలీసు వాళ్ళని పిలుచుకొస్తాలన్నా మా అన్నయ్య పనికి పోయినాడు, సాయంత్రం రెడీగా ఉండని వచ్చిన.
ఎంతరా బాబు వయసు లే కుగా?
మళ్ళీ ఎన్నో క్లాస్ అని అడిగితే నైన్త్ క్లాస్ అన్నాడు.
ఎంత వయసు ఎంత వయసు బాబు?
డబ్బులు మళ్ళీ డబ్బులు అని వస్తున్నాడు.
వ్యాపారం చేసుకున్నావు లంజా, వ్యాపారం చేసుకున్నావు.
డబ్బులు అడబెట్టి పోయినాను.
వద్దు.
ఉండు వదినా.
నువ్వు పక్క వాళ్ళ పోయి వాంచు వాంచు చేతులు చేయ పైకెత్తి తలకాయ నువ్వు.
నెక్స్ట్ జరగకూడదు మనకి ఏంది కాడది.
ఏ ఈ చేతులు.
వీటికే నీ మర్యాద.
దినం నార్పల మండలం గవల వీధిలో ఒక మైనర్ బాలిక మీద జరిగిన సంఘటన ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి ఏ, పద్నాలుగు సంవత్సరాల వయసు అమ్మాయి ఒక జిరాక్స్ సెంటర్కు, గాన్ల నాగరాజు అనే జిరాక్స్ సెంటర్కు వెళ్తే అతను సెక్షువల్ హరాస్మెంట్ చేసినాడు అని చెప్పి వాళ్ళ తల్లితో పాటు వచ్చి నిన్న పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు ఇవ్వగా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి నార్పల పోలీస్ స్టేషన్లో one one three bar twenty four under section seventy five B N S Act, eleven and twelve POCSO Act and section three clause one clause R clauses S C S C S T Atrocity Act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి దర్యాప్తు డిఎస్పీ గారికి వెళ్తుంది. దీంట్లో త్వరితగతిన దర్యాప్తు చేసి ముద్దాయిని ముద్దాయి పైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుపుతున్నాం.